దోశలేసినావమ్మా?
వేస్తున్నా, నా టైం అవుతుంది కదా. హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియోకి అయితే ఒక్క లైక్ అయితే ఇవ్వండి. ఇక నా మా ఇంట్లో దోశ పిండి వేసినా కదా మొన్న సాటర్డే సాటర్డే నానబోస్తే మాకు ఈ వారం అంతా వస్తుంది అంటే మేము ముగ్గురే కాబట్టి మా అమ్మ ఇంట్లో ఇంకొకరు తక్కువ అవుద్ది అనమాట. ఇక మా ఇంట్లో కంపల్సరీగా పల్లీల చట్నీ ఉండాల్సిందే. పల్లీల చట్నీ ఉంటేనే మా పిల్లలు తింటారు అనమాట. ఇటు చూపెట్టు. ముందర మెయిన్ మా వారికి పల్లి పచ్చడి ఉండాలి కంపల్సరీగా. సేమియా ఉప్మా చేయండి, మేము ఎట్లా తినేస్తాము, ఆయనతో మాకు కొంచెం తంటలు అనమాట. చట్నీ ఉండాల్సిందే. చట్నీ చేయడానికి ఏం దబ్బుడే అంటాడు నన్ను. సేమియా ఉప్మా చేస్తే మేము ఉత్తగా తినేస్తాము, పచ్చడి ఉండాల్సిన అవసరం లేదు. కానీ దోశ ఉంటే కంపల్సరీగా పచ్చడి ఉండాల్సిందే. మా వారికి మటుకు ఏది ఏదైనా చేయని కంపల్సరీగా ఆయన పచ్చడి ఉండాల్సిందే. సాయికి అయితే టైం అవుతూ ఉంది. పచ్చడి అయితే కరెంటు పోద్దని గబగబా అయితే మిక్సీ పెట్టేసిన. ఉల్లిపాయ మటుకు నాకు దోశ పిండి అయిన రోజులు మటుకు కంపల్సరీగా ఉంచుతా. దీన్ని పడేయను, మళ్ళా ఎంత రేట్లు ఉన్నాయి అన్నీ పడేయను. దోశ పిండి అయిపోయింది నాకు ఇది వాడుతూనే ఉంటా, ఫ్రిడ్జ్లో భద్రంగా దాచిపెట్టు. మరి నేను ఆయిల్లోనే ఫ్రై చేస్తా. మా వారికి మా మా వారితో తంటాలే ఉండేది నాకు. తాలింపు పడాల్సిందే, తాలింపు పడితేనే తింటాడు ఆయన. ఆయనతో కొంచెం తంటాలే ఉండే నాకు. ఏం చేస్తా చెప్పండి, వాళ్ళకి వాళ్ళకి ఇష్టం వచ్చింది
అయ్యి అయ్యి అయ్యి.
వాళ్ళకి ఇష్టం వచ్చిందే చేయాలి మనం. మళ్ళా మనం చేసుకొని వాళ్ళు వాళ్ళు తినడానికే కదా చెప్పండి. బోర్డు బోర్డు అంట్లయితే ఉండయి చూపెట్టినానా. రాత్రి అయితే మూవీకి పోయినాము, కలికి మూవీకి వెళ్ళినాము, చాలా అంట్లు ఉండయి. మా సాయి పంపించేసి గంటలన్నీ తోమేస్తా. లేట్ అయింది లేచలేక నిన్నటి బట్టలన్నీ ఉతికేసిండు. బట్టలు ఉతుకుడు మళ్ళీ నాకు దా ఇదిగో బట్టలు ఎట్లా పడుతున్నాయో ఏడ తీరుకుంటుంది చెప్పండి మీరే. నిన్న ఎన్ని బట్టలు ఉతికేసిన సాయంత్రం మళ్ళీ చూడు బట్టలు ఎన్ని పడ్డాయో. నిన్న సినిమా పోయలేక కొంచెం లేట్ అయింది లేచేలేకే, అందుకని నీళ్ళు ఇప్పుడు జల్లినా. నేను ఇప్పుడు జల్లి ముగ్గేసేస్తా. రెండు చీమలు ఫుల్ ఉండే. మంగళవారం కదా, నేను కంపల్సరీగా పసుపు కుంకుమ అయితే వేసుకుంటా.
ఫుల్ గంజి చీమలు అయితే గాలికి ముగ్గు అసలు వేయనీయటంలా. ఇదిగోండి అంట్లన్నీ ఎట్లుండే చూడండి. మా సాయి మా వారు ఇద్దరు తినేసి మా సాయిని వదిలిపెట్టడానికి మా వారు వెళ్ళారు. అంట్లన్నీ ఉండి మొత్తం తోమేసి మళ్ళీ vlog కంటిన్యూ చేస్తాను. ఇదంతా క్లీన్ చేసేసి, నేను అంటూ తోమకముందు ఇలా ఉంది కదా, తోమిన తర్వాత క్లీన్గా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. మంచిగా అంట్లన్నీ తోమేసిన చూసారా, ఇప్పుడు ఒక్క అంట్లు లేకుండా నీట్గా అయిపోయింది. మళ్ళీ స్టార్ట్ అవుతాయి స్టార్ట్ అవుతాయి ఎప్పుడంటే ఇప్పుడు అన్నం వండాలా, కూర చేయాలా, మళ్ళీ స్టార్ట్ అవుతాయి.
మళ్ళీ
నాకు ఎందుకో వాతావరణం ఇట్లా ఉంటే మటుకు తలకాయ బాగా నొప్పి వస్తుంది. బాలింతలప్పుడు సరిగ్గా పత్యం పాటించుకోయేమో, నెత్తికి సరిగ్గా గుడ్డ కట్టుకునేదాన్ని కాదు. మా అమ్మ తిడతా ఉండేది కట్టుకోమ్మ కట్టుకోమ్మ అని. బాలింతలప్పుడు మటుకు పథ్యం కానీ పాటించకపోతే చాలా ఇబ్బందులు పడతాం కంపల్సరిగా. మనం ఏంటంటే అప్పుడు కొంచెం మనకేం తెలియదు అనమాట. అప్పుడు కొద్దిగా ఎదులో ఉన్నప్పుడు ఏం తెలియదు, వాళ్ళు చెప్పేది కూడా మనం అర్థం చేసుకోం అసలు. నాకైతే వాతావరణం ఇదిగోండి ఎంత చల్లగా ఉందంటే అసలుకి భలే చల్లగా ఉంది వాతావరణం. ఇట్లా ఉంటే మటుకు నాకు తలకాయ పగిలిపోద్ది అసలుకి. చాయ్ చాయ్ కాదు, నువ్వు రోజు మొత్తం చాయ్ తాగినా కూడా తగ్గదు, టాబ్లెట్లు వేసుకున్నా తగ్గదు. ఇది చేసేది.
మా ఇంట్లో పిల్లలు లేరు కానీ పిల్లల కన్నా ఎక్కువ మా వారు. ఏడబెట్టిన వస్తువులు ఆడే అన్నీ నేను చిమ్ముకునే ముందు అన్నీ సర్దుకోవాలా, సగం నాకు ఈ పనులు సరిపోతాయి. చిన్నపిల్లల కన్నా దారుణం అనమాట మా వారు. వాటర్ తాగి ఆడబెట్టేసి వెళ్ళాడు ఆయన టిఫిన్ చేసేసి. ఇందాక చెప్తున్నా కదండి బాలింతప్పుడు నేను పథ్యం పాటించలేదని. ఎవరైనా సరే చాలా జాగ్రత్తగా ఉండండి, బాలింతలప్పుడు పథ్యం బాగా పాటించాలా. చెవులో దూది, నెత్తికి గుడ్డ, అది కాళ్ళకు చెప్పులు అన్నీ ఉండాలండి. నేను అవన్నీ పాటించలేదు. ఒక్క నెల పాటించి గమ్మైపోయినా. అప్పటికి నాకు ఇద్దరు పిల్లలు ఆపరేషన్, మళ్ళీ మామూలు కాన్పులు కూడా కాదు. నాకు నడుముకి ఇంజక్షన్ చేశారనమాట. నాకు అందుకనే కాస్తంత వంగి చిమ్ముతుంటే మటుకు నడుములు బాగా నొప్పులేస్తాయి. ఇల్లు మటుకు మూడు రూములు చిమ్మేసినాక ఖచ్చితంగా ఒక్క అర్ధ గంటనే పనుకుంటా. పనుకున్నాకనే వంట పని స్టార్ట్ చేస్తా. లేకుంటే నాకు అసలు నడుములే పని చేయవండి. కొంచెం అంత రెస్ట్ తీసుకునే పని చేసుకుంటా. ఏ పని అయినా గబగబా చేసుకోలేని పని కొంచెం నిదానంగానే చేసుకుంటా. ఇక నేను ఇందాక బాలింతల గురించి అయితే చెప్తున్నా కదండి, ఒకటే నెల పాటించిన నేను, అంతకన్నా ఎక్కువ పాటించలేదు. ఈరోజు నేనే బాధపడుతున్నాను, చాలా బాధపడుతున్నాను. కొంచెం అంటే చల్లగా ఉంటే చాలు నాకు నెత్తి బాగా దిమ్ముగా ఉంటుంది, ఎట్లనో ఉంటుంది. అన్నం ఏడ పొంగిపోతే అని పొద్దునే కదండి గ్యాస్ తుడుచుకుంది, దగ్గరే ఉండి వండుకుంటున్నా. ఇక వంటగదిలో ఉన్నంతసేపు నాకు డిహైడ్రేషన్ ఎక్కువ, వాటర్ ఎక్కువ తాగుతాను. వానాకాలం లేదు చలికాలం లేదు ఫుల్ వాటర్ తాగుతాను. ఎండాకాలం అయితే నా పక్కనే ఉంటే బాటిల్ మటుకు అసలుకి అంత దాహం వేస్తుంది నాకు. నాకు వంటగదిలో మటుకు మస్తు వేడి అనిపిస్తుంది. ఇక దగ్గరైతే ఉండి వండేసుకున్నాను, ఏడ పొంగిపోద్దా మళ్ళీ అంత గ్యాస్ అంతా ఖరాబ్ అవుతుందని నేనైతే గంజి ఉంచుకుంటానండి. గంజి ఉంచుకున్నాక పది నిమిషాలు సిమ్లో పెట్టి అట్లా ఆవరబెట్టుకుంటాను. నాకు ఫస్ట్ నుంచి అలవాటు గంజి ఉంచుకునేది. కొన్ని రోజులు మటుకు అతీసి పెట్టుకున్నా కానీ నాకు అంత అనిపించలేదు. ఇప్పుడు గంజి ఉంచుకునేది మళ్ళీ అలవాటు చేసుకున్నా. ఇకనైతే ఇప్పుడిప్పుడే ఎండ వస్తుంది కదండి, ఎండ ఉతికేసిన బట్టలు కదా, ఎండలో తీపోతే మటుకు మళ్ళా ఇది అసలే వానాకాలం చాలా ఇబ్బంది. కొంచెం ఎండ తగులుతున్నప్పుడే తీసుకోవడం మంచిది. ఆరిన బట్టలైనా సరే ఎందుకనో మె అది చల్లగా అనిపిస్తాయి, ఏదో మెత్తగా కూడా అనిపిస్తాయి. అందుకే నేను కొంచెం ఎండ ఉన్నప్పుడే గబగబా తీసేస్తా. ఒక్కసారి ఏంటంటే తీసిన వెంటనే మడత అనిపిస్తుంది. ఒక్కసారి కొంచెం ఒళ్ళు బ బద్ధకంగా ఉందనుకోండి, అసలు నేను బట్ట అయితే అస్సలు మడతేయను, పక్కనట్లు పెట్టేసి గమ్ముగా పనుకుంటా. ఒకసారి మటుకు ఒక బాగా హుషారుంటే మటుకు కంపల్సరిగా మడతేసుకొని నీట్గా ఎవరి వాళ్ళు సర్దేస్తా. ఈ బట్టల కాడికి వచ్చేలేక నాకు ఎందుకో కొద్దిగా తలకాయ నొప్పి పుట్టిద్ది. ఈ జా ఉతుకుడు కష్టమే, జాడించుడు కష్టమే, ఆరేసుడు కష్టమే, తీసుడు కష్టమే, మడతేసుడు కష్టమే, తీసుకొచ్చి మళ్ళీ ఎవరి వాళ్ళు సర్దాలా. ఇన్ని పనులు చేస్తుంటే ఇన్ని పనులు చేస్తుంటే ఇంట్లో వాళ్ళకి ఆడవాళ్ళంటే లెక్కలేదు. ఇంకేం చేస్తాం చెప్పండి, వాళ్ళు అనేది అంటారు, మనం పోయేది పోతానే ఉండాలా. ఓకే అండి, కొద్దిగా vlog అది షూట్ చేసిన ఇంతవరకు పెట్టేద్దామని. మళ్ళీ ఈవినింగ్ మటుకు హుషారుంటే మటుకు కంపల్సరీగా షూట్ చేస్తాను vlog. ఇంకెంతవరకు అయితే vlog అయితే ఆపేస్తా. కొంచెం అదే బ్లర్ బ్లర్గా వస్తుంది, అదే కొంచెం షేక్ అవుతుంది. ఎందుకంటే నేను మంచం మీద పెట్టిన సెల్ని, అది కిటికీలోంచి గాలి వచ్చి కొద్దిగా కదులుతూ ఉంది వీడియో. ఓకే అండి, బాయ్ అండి.